శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ మహాశివగోత్రవస్య గోత్రభవాయ శివగోత్రవస్య యజమానవేస్య బలరాం నామధేయస్య కుమార్ నామధేయస్య సతీష్ నామధేయస్య బలరాం టీం నామధేయస్య సహ కుటుంబ బాంధవానాం సకలాక్షిమాస్థైర్య ధైర్య వీర్య విజయ భయాయువో విద్యారంగేన వృత్తరంగేన ఉద్యోగరంగేన రాజకీయరంగేన అత్యంత అనుకూలిత ఫలిద్రస్త శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. అద పుష్పై పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్షాయ నమః. ఓం విరాట్ రూపాయ నమః. ఓం జగన్మయాయ నమః. శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. ఇది నానావిధ పరిమళపత్ర పుష్ప పూజాంచ సమర్పయామి. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే నమోస్తుతే. ఓం ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వ సర్వేభ్యః నమస్తే అస్తు రుద్రరూపేభ్యః శ్రీమన్మాత్రి పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనాం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు.
మాది పెద్దపల్లి డిస్టిక్, గోదావరిఖని, ఏటింగ్ లైన్ కాలనీ RG2 area నుండి నేను, నా మిత్రుడు సతీష్ రావడం జరిగింది. మాతృదేవ ఆశ్రమానికి రావడం జరిగింది. ఈ మాతృదేవ ఆశ్రమం రావడానికి కారణం ఏంటిదంటే, ఈరోజు మా బలరాం సార్ బర్త్డే సందర్భంగా రావడం జరిగింది. మాతృదేవ భవ ఆశ్రమంలో 150 మందికి అన్నదానం చేయడం జరిగింది మా బలరాం సార్ బర్త్డే సందర్భంగా. ఇలాంటి బర్త్డే వేడుకలు మా బలరాం సార్ మరెన్నో జరుపుకోవాలని, ఆ భగవంతుల ఆశీస్సులు ఎల్లవేళ ఎప్పటికీ ఉండాలని, ఈ బర్త్డేలు మరెన్నో జరుపుకోవాలని, ఇంకా ఉన్నత స్థాయికి పైకి వెళ్ళాలని ఆ భగవంతుని ఎప్పటికీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు మా బలరాం సార్ 20,000 మొక్కలు నాటడం జరిగింది. ఇలాంటి మొక్కలు ఇంకా మరెన్నో నాటి, ప్రకృతి అంటే బలరాం సార్, బలరాం సార్ అంటే ప్రకృతి, అలాంటి దృష్టికి తీసుకురావడం జరుగుతుంది. సింగరేణిలో ప్రతి ఒక్క కార్మికుడు ఇలాంటి C&MD మాకు ఉండడం అంటే చాలా సంతోషం అని ప్రతి ఒక్కరు అంటున్నారు. మా బలరాం సార్ చరిత్రలో సింగరేణిలో నిలిచిపోతాడు. ఇది మాకు చాలా సంతోషం. Happy birthday to you, Balaram sir.